తొడలు గల కమ్మ ఊరే పెసలుగాయల బోలుడు ఎల్లు సుక్కల గోళ్ళు. అరే ఏ తల్లి గుడిబడి లేని సుందరంగా కలితల్లి భూమిని కావిని ఉయ్యారు కొడలు పిడివత నాయనడి వంక వంకలేని సుందరాంగి. నా పేరు ఇంద్రశీలరాజు, అమ్మాయి పేరు ఇంద్రావతి. అరవై పేర్లు కూడా కలిసినడు దేవి అమ్మ. పేర్లు కూడా కలిసినడు రామ రామ రామ. ఇంద్రవతి పోటువ చూసి నచ్చిన ఇంద్రశీల మహారాజు లగ్గం పత్రిక చదువుతున్నాడు.
అబ్బబ్బబ్బబ్బబ్బా.
ఇంద్రావతి ఫోటో చూసి ఇష్టపడి
ఆ.
లగ్గం పత్రిక చదువుతాడు ఇంద్రశీల మహారాజు.
ఏమనున్నది?
శ్రీయుత గౌరవులైన రాయన దేవరగా ఇంద్రశీల రాజన్న బిడ్డ పొడువు నీకు నచ్చిన మాట అయితే శుక్రవారం సూర్యపిల్లి కొడుకు, శనివారం నాడు శారి బయలుల్లాలి, ఆదివారం నాడు అమ్మడల్ల పొద్దు గోగులకు, సోమవారం తెల్లారి గంటల నాలుగు గంటలు నాగవెళ్ళి అని ఉన్నది.
ఆహా. ఆ. ఆ.
లగ్గము కోటు చదువుకున్న కొడుకు ఇంద్రశీల రాజుకు కన్న తల్లిదండ్రి ఆదిగచ్చనమ్మా.
ఆ. ఆ.
ఓ అవ్వసే కుంతలదేవి నాయన చంద్రశీల రాజ, మీరు ఇప్పుడుంటే ఇంటిలోన ఎదిగిన బిడ్డుంటే తల్లికి ఆలోచన పెళ్లి చేయాలని, ఎదిగిన కొడుకు ఉంటే తండ్రికి ఆలోచన. మేము కన్న కొడుకు ఇరవై ఏళ్ళ కొడుకు అయిందని నన్ను చూసి అదిగో నన్ను ఆ ఇంట్లో వేయాలని నాకు పెళ్లి చేతులు ముందు నడిచి నా కొడుకు పెళ్ళి అని మీరు ఎంత ఆరాట పడుదురో.
ఆ.
అప్పుడు తల్లిదండ్రి అదిగచ్చే ఆ కొడుకు
ఏ ఓ దేవుడా,
అవనన్ను కన్న తల్లి నా దేవత నా శకుంతల శకుంతల నాయన చంద్రశీల మహారాజే, ఇప్పుడు మీరుంటే కాదే నాయవ్వో.
శకుంతల.
మే మా కన్న కొడుకు పెళ్ళి అయితే ఎంత చూసి సంబరపడుదురో. కొడుకును కన్నారు కానీ కొడుకును చూసి సంబరపడవసుకోవాలి. నేను అందరూ పుట్టలేదే నాయవ్వో, కొందరు పెరగపోతే నాయవ్వో. నా పేరు పెట్టిన బ్రాహ్మణయ్యా, ఈ పుల్లగాడు పుట్టినాక మూడు నెలలకు మీకు సాగు గండమంటే ఉత్తరాది వాళ్ళు పళ్ళు గంపలు పోసుకొని పళ్ళు నమ్మినట్టు కొడుకును దాదు కోరినట్టే కన్నుల్ల గండాన పుట్టిన వీరసేనుని దాసి భద్రమ్మ చేతులేసిర్రా బాలుడు ఇంద్రశీలరాజు.
తల్లిదండ్రుని అది చేసుకొని బాధపడ్డాడు. చా, నన్ను కన్నోళ్ళు లేకుంటే సాధినోళ్ళు లేరా, కన్న భ్రమల కంటే సాధిన భ్రమలు గొప్పై. అవ్వాకి ఈనాడు నా పెళ్లి కాని తరలిపోవాలని భద్రామకు చెప్పుకున్నాడు, నాయన వీరసేనుడు చెప్పుకున్నాడు. ఆ ఊళ్ళో నలుగురు బుద్ధిమంతులు చెప్పుకొని పెళ్లికి పట్టే సరుకు సామాగ్రి తెచ్చుకొని తయారు తయారు అయితే తయారు తయారు అయితే సోమవారం నాది పెళ్లి ఓ చెల్లె, నువ్వు కరిగే బుడ్డి పట్టుకోవాలి.
అబ్బర కొడుక ఈశయ్యా పెళ్లి బట్టలకు పోతే బాకిల పడి మనం పోవద్దు, వెంచది పక్క నైట్ డ్రెస్ కొనుక్కరాలి. ఇప్పుడు పితాంబరం తెస్తే మొయ్యదా ఆమె.
ఈ చెల్లేమో కరిగే బుడ్డి పట్టుకుంటుంది, అద్దాలు పెట్టుకున్న అక్కేమో మంగళారతి పట్టుకుంటుంది.
మామూలు చీర అన్న లేకపోతే పంజాబ్ డ్రెస్ అన్న.
ఈడ కూర్చున్నవో బొక్క చేరాల తాత, నా పెళ్లికి నువ్వు పాయింట్ వేసుకొని రా.
ఆయన ప్యాంట్ వేస్తాడు, ఆయన అవతలడు మవతలడు.
అయినా కానీ ఇక్కడ కూర్చున్న పోతాం అన్న, నా పెళ్లికి దోతి కట్టుకొని రా.
అబ్బర కొడుకు అన్న తీరిపోయిండు పో.
అరే తయారు తయారు అయితే అరే ఈరోజు శృంగారింపు చేసుకొని పెళ్లికి పట్టే సరుకు సామాగ్రి తెచ్చుకొని మరి లగ్గం కోడు ప్రకారం తరలిపోతానా అని ఇంద్రసేనరాజు నేను లగ్గం కోడు ప్రకారం ముస్తాబై తరలిపోతానని ఇక్కడ రెడీ అవుతాండా.
బాలుడు ఇంద్రసేనరాజు మంది మార్బలము ధోని కనుక నేమి లగ్గం కానిక తయారు చేసి తరలి వస్తానని కొడుకు అక్కడ తయారు కానియరో అయ్యా. అక్కడి కదా అక్కడ ఉండని రాదు పనమటి దేశం లోపల కన్న తండ్రి బల్లాని రాదు. కడుపు కాకలైతే లేదు, ఒంటికి సుఖం లేదు, కంటికి నిద్ర లేదు. వరి కొడుక వలంగిరి రాజంగత్త గారి మేడల్లో నోమంటే వైనవు నువ్వు లేని పెంజెట్ల చేస్తూ బిడ్డనెట్ల సాగదోలు ఆడ వీధి మంది ఎందరు ఎన్ని తీర్లు అనుకుంటారో నేను ఏమి చేదురా కొడుక. ఈ ప్రకారంగా బాధపడ్డవాడు తిరిగి ఆలోచించిండు, నా బిడ్డ ఇందిరవ్వ నానుడు ఇంద్రశీల మహారాజు పీటల మీద కూర్చున్నాగా అత్యంత లేచడానికి నా కొడుకు కూడా అంటారు కానీ చేసే పనిముట్లు ఆగిపోతాను, ఇది రాజుల చేతు అన్నాడు. అగో చేతి కింద ఉన్న పది మంది పనిమాల పిలిపించి పనులు మొదలు పెట్టిండు. పెళ్లి సాగుతాము ఇక చేస్తూనే ఉన్నాడే రామ. అది ఏడు మేడల ముందర కనుక ఏమి పనసలు కొట్టి పందిళ్ళు వేసి మోతులు కొట్టి మోర పాకలు ఎంచండు. వారు ఏమి ఎత్తు అరుగులు భూమాత ఎత్తు గద్దెలు టేకుటాకులు తెల్ల గట్టి డమ్మల పాకలు తల్లు కట్టి యాభై ఆరు రాజ్యాల రాజులకు నెమిలికల కుర్చీలు ప్రవేశించిండు. ఆగో గంధాల లోగిళ్ళు గచ్చలు కడిగి సున్నాల లోగిళ్ళు శుద్ధి బట్టి కస్తూరి అలుపులకి కప్పూరంతో ముగ్గులు ప్రవేశించి ఇల్లు కనుక ఏమి రంగులు ఏనాడు చేసిండో. అది ఏడు మేడల ముందర పన్నెండు వందల పాల పందిరి వేసిండు రాజు. ఆగో పన్నెండు పాల పందిరి వేసి పాల పందిరికి పైడమ్మ తోరణాలు కట్టి తోరణాలతో తోరణాల కింద బట్టలతో డెకరేషన్ నుంచి డెకరేషన్ కింద పచ్చి ముత్యాలు పెట్టి బిడ్డ పెళ్లికి పెళ్లి మంట పాలు కట్టిండు. సన్న సన్న ముత్యాలు సాలు పోసినట్టు దొడ్డు దొడ్డు ముత్యాలు తోరణాలు కనుకనేమి అబ్బబ్బ వెన్నెల వెలుగుల్ల కనుకనేమి పూరగమ్ముల మూత భూముల నల్ల రాతి కొమ్ముల మూత రాజ్యాలు నల్ల కంచు కాలు మించి రడవేరి మోగంగా నా బిడ్డ పెళ్లి రంగా రంగ వైభోగంగా చేస్తానని పెళ్లి కానిక ఇట్లా తయారు చేసి పెళ్లి కానుక తయారు చేసి కన్న తండ్రి ఎది చూడని అక్కడి నుంచి పిల్లగాడు బయలుని అత్తగారి మేడల్లో పోయిన కొడుకు కోడలు చూడు ఎట్లా కదిలి వస్తాను లేరా.
ఏనాడు బలంగిరి మహారాజు. అరే వచ్చి పదిహేను రోజులు అవుతుంది, నా భార్య అసలే పోదామంటుంది. ఇంకా నానే భాగ్య, ఓ భాగ్య,
ఏందిరా అంటానా?
భాగ్యమ్మ
ఏమండి ప్రాణేశ్వరా,
మన కొడుకు.
అబ్బా ఎంత ఉన్నదిరా మాట రేవు.
ఏదైనా పిలుపులనే ఉంటుంది. అరక బాడబండి పెట్టను వారు ఎడిపోతాను అంటే అరే నీకేంద్రా అనాలా? అయ్యా ఎడిపోతాను అంటే బిడ్డకి పోతానని అంటాడు. ఏదైనా పిలుపులనే ఉంటుంది. భార్య ఎట్లా పిలిచే తెలియదు గుంజిగా.
సరే ఓకే, నువ్వు అన్నమాట కరెక్ట్ ఒక మాట. నీ అవ్వగారు పెద్ద అనుకోతాడని తీసుకొని వస్తుంది.
పెద్ద కోస్తారు, పెద్ద కోసినాక చేసి
పెద్ద కోతులు కాదురా,
ఇక మళ్ళా మళ్ళా రామాయణం లేకుండా పెద్ద వచ్చా.
పెద్ద కొలుతారంటే వచ్చినా కానీ పెద్ద పోయారు.
మేము మళ్ళీ ఆశపడకుండా వాడు పోతాను అంటాడు. ఇక
అయితే ఆ డుబ్బులో రాడు.
డుబ్బులో రాడంటే డుబ్బులో ఉంది ఎంత మామూలు ఎంత తప్పు ఉన్నది.
ఏమంది?
ఆ డుబ్బులోడు వచ్చినాడు గొర్రె జడితిత్తలేడు. ఆ గొర్రె జడితిచ్చినాడు డుబ్బులోడు వస్తలేడు.
డుబ్బులు వచ్చినాడు.
ఆ డుబ్బులోడు వచ్చినాడు గొర్రె జడితిచ్చినాడు వీడు దాయి గద్దె పన్నాడు. ఇక వాడా గద్దె వాడిని ఏమని కలవరిస్తాడు.
నీ గీత కమ్మలు ఎందుకే దుర్గి, నీకు అద్దం ఎందుకే దుర్గి, నీ దువ్వెన ఎందుకే దుర్గి, నీ సాట ఎందుకే దుర్గి, నీ గురికి ఎందుకే దుర్గి. దాని గురి వాలిగిందిగా కళ్ళు కొట్టేడు పోతాను.
అడుపోరిండు ఇడుపోరిండు ఉన్న గద్దెను కూడా వచ్చింది వాడు. అవ్వ వాడు తాగచ్చినో గట్ట చేసిండు. ఇక వాళ్ళు పెద్ద ఏనుగులు అంటే ఎట్లా వస్తారయ్యా?
అరే
సుధాకర్ కావాలి నాకేడు పోయి ముచ్చట పెట్టుకోమని రా అని ఇక్కడ పడుతుంది వాళ్ళ ముచ్చట మమ్మల్ని ఏమంటలేరు కానీ.
అది ఒక మాట, ఆ డుబ్బులో రాడు, ఆ పెద్ద కొలవరు, పొద్దున పెడతారు గుడ్డు బందో, సాయంత్రం పెడతారు గుడ్డు బందో. నీ అమ్మగారు బాగురా పోతే నీ చుట్టాలు సూర్యులు అని పెంచ సుర్రు అనిపిస్తాను పోతాను.
కొడుకా
ఏమబ్బా
ఏడు ఇసురు అనిపించేది.
చింతపండు సారు
గంటపోపు గంటపోపు ఇరవై ఏళ్ళ కింద నూనె దొరకనప్పుడు మాగబెట్టేది నూనె సుక్కేసి మిరపకాయ కర్యబడ్డం వల్ల గంజి నిండా చారు చెయ్య సుర్రు అని ముంచ
అగో
ముంతా
గంటపోపు.
నాడు పోదబ్బా.
ఏందే గుడ్డు పాడు దానికి ఏడు రూపాయల గుడ్డు దొరకదు. గుడ్డు గుడ్డు అని చేతిస్తాడు.
అబ్బా
ఏ గుడ్డు మా అమ్మ కోడి అనుకుంటారు, అబ్బాత అనుకుంటారు గుడ్డు పెట్ట.
ఏయ్ నువ్వు పెట్టకపోతే నీ అవన్న పెట్ట, నీ అవబట్ట నువ్వు పెట్టవాలి అమ్మిడి.
ఏమన్నా బాతులం అక్కువ గుడ్డు పెట్ట.
వా సుర్రు అనిపిస్తుంది పోతుంది. గింతటి మనిషిని నేను.
అయ్యో నాకు గింత ఆయన మా అవగారు పెట్టిన మంచం కూడా అంత లేడు. కానీ
ఓరి గింతోటి పెట్టారా?
ఆ.
ఎట్టగల రాజ్యం.
తుంటే తుంటే చక్కెర పెట్టి.
అవునవును. అయితే ఒక్కొక్కరు అత్తారండి పోతే ఫుల్ బాటిల్ మందు, మేక మటను తెచ్చి ముందర పెడతారన్నా. రెండు బందు చూరు అనిపిస్తుంది, పోతాను. ఇక పోదబ్బా
అయ్యో మా వాళ్ళు పెట్టిన వాళ్ళు రాకిసోని కొంచెం కూడానే పోయిన దసరా పండుగ నాడు ఏం చేసి ఐబీ పుల్లు బాటిల్ తెచ్చిండు మా నాన్న. ఐబీ పుల్లు బాటిల్ తెచ్చిండు, కిలోంత మేక మటన్ తెచ్చి అన్ని ముంగడ పెడితే తినే కాడ తినాలి, తాగే కాడ తాగాలి, ఎంత తాగితే అరుగుతుంది అని తెలియద్దా? ఇక పోతే దొరకరాడు పాడు బాటిల్ బాటిల్ వెళ్ళి అయిపోయింది. బాటిల్ తాగినోడు సపరేట్గా వండద్దా?
అండాలే.
ఆవులో సర్పంచ్ డీజే పెట్టిన వాడేదో పొలాన్ని ఎగురుతారని పొరగాన్ని పోయి అంతే ఎగుతాడు. ఈ బగ్గదాయినోడు వండక నేను డీజే కాడికి పోతా అంటే డీజే కాడికి పోయినోడు వాళ్ళు ఎగురుతాడని చూసుకుంటుండద్దా? వాళ్ళు ఒక్క రకంగా ఉండాలి, ఎగురుడు నాదొక్క రకంగా ఉండాలని మా అవ్వను పట్టుకొని ఎగురుతాడు. అయితే తాగుపోతారు అంటే కొడుకు ఇచ్చేది ఏంది? ఇంకా ముసలి ఏర్పడది, వయసు ఏర్పడదు, అత్తలు పట్టుకొని ఎగిరి రాళ్ళు అని ఇచ్చేది ఏంది నీకు?
ఏ ఆగో, ఎన్నడు కాదు, చేసిందే తప్పు చేసిందే నువ్వు.
నీకు ఇంకెన్నడు వస్తుంది?
ఎట్లా
ఎట్లా అంటే వీళ్ళు అవ్వు నువ్వు ఇది పరకరాకు బట్టల షాపు పోయినరన్న. పోయినప్పుడే చెప్పిన నేను, మీరు ఇద్దరు రకం శరవతి తీసుకుని ఇద్దరు రకం ఎర్రేసి తీసుకున్నారు పోడే.
ఏమని ఓ తాగుబోతు లంచ కొడుక, చీరలు ఎర్రగుంటే ముసలి ఏర్పంజే పెళ్ళం ఏర్పంజే ఏదిరా?
చీరలు ఎర్రగుంటే పెన్నం ఏర్పడదు, అత్త ఏర్పడదు. అవి తాగొద్దు, ఈ తాడపాడు తాగొద్దు ఆడ తయారైంది.
ఏమి ఏర్పడితే పక్క తాగినాక ఏమి ఏర్పడితే తాగినాక
ఇక ఇచ్చేది నా ఊళ్ళో నేను నేను ఇక తెల్లారి వచ్చిన నేను రానే,
నాడో పా పోదాం పా. ఎప్పుడు వస్తావే?
అయ్యో ఇదేం కావురవే.
ఇప్పుడు చూడవా వస్తలేదు.
నేను ఎప్పుడు పోను? ఏ ఎక్కడికి పోతావు?
ఏ
నేను రాను.
ఎప్పుడు వస్తావు?
బట్టలన్నీ ఇడిచే ఉన్నాయి, ఇడిచిన బట్టలు పట్టుకొని రాను.
ఎన్నడొస్తావు అయితే మరి?
ఇవాళ బట్టలు నానబెట్టుకుందాం,
ఎక్కడ అయ్యా?
ఒకటి,
రేపు పిండుకుందాం, ఎల్లుండి ఎండేద్దాం, అవతల ఎల్లుండి మరదపేద్దాం, అవతల ఎల్లుండి బ్యాగులు పెట్టుకుందాం, అవతల ఎల్లుండి పోదాం.
రెండు, మూడు, నాలుగు, ఫైవ్, సిక్స్.
ఆ రోజులు బట్టల పూజ నీ చేత కాలిపోను. అయ్య పూజ అన్నాడు అవ్వా.
మరి ఇడిచిన బట్టలు పట్టుకొని పోనా నేను?
ఎన్నడే ఇక నడో పట్టుకో.
నేను రానే.
ఏంటి తీరిత పాటే. ఏయ్ నీ ఏదో కూడా మున్నా మున్నా పోయి ఆనటంలో సరే
అయ్యో నా మొన్న మొన్న మంచిది కదా.
మొన్న వాడంటే అది పండవా కానీ ఆనటంలో సరే రావరా అంటే భర్త అంటే వచ్చి ఊరు బయటకు వచ్చినాక తంగిన కనబడితే ఇది సిగ్గలు పెట్టుకుని వచ్చేది.
పలుబొట్టు ఎక్కువ అయిపోయింది ఇప్పుడు అంటాడు ఎట్లా?
ఈనాటోళ్ళు ఏం చేస్తారు? కట్టిందే కట్టుడు, ఇడిసిందే ఇడుచుడు, కట్టిందే ఇక్కడ ఇంట్లో బయట తిరుగుతారు మొత్తం. వచ్చిన బస్సులు మొత్తం పోతారా?
ఏది ఆరు రోజులాట, ఆరు రోజులు అనుకుంటానా నేను?
అయ్యో నా మొగోళ్ళు ఎగిరాం, పిల్లాన్ని ఎగిరే పెడతారు, తయారు కాదు తయారు కాని ఇంట్లో ఎగిరే పెడతారు.
నిద్రస్తాను.
ఇక బస్ స్టాండ్ వినాక ఎవడు ఫోన్ చేయకున్నా సెలిసేవ కాడ పెట్టుకుని ఆవు రాస్తానని బ్రాండ్ షాప్లో చూస్తారు. ఇక నైన్టీ నైన్టీ వేసినాక పిల్లమే వాదికి వస్తుంది. పిల్లం బస్ స్టాండ్లో మూడు బ్రాండ్ షాప్లో వచ్చిన బస్సులు వెళ్ళిపోతాయి. వీళ్ళు ఆడ చక్కగా ఉన్నదాట ఇజ్జత్ తీసుకో కూకో బగ్గదాయి పాడపడి అతను వంకర వంకర నడుచుకుంటా.
ఏ నడు
సీసీ రోడ్ అంకర పోసిండ్రు గవర్నమెంట్. వీడు ఆడ చక్కనే పోతున్నాడు కానీ వాడు అంకర పోసిండు అనుకుంటా వస్తాడు. తాగుబోతుల కథే కాదు.
అంతే కనుపా.
నేను
ఏయ్
మా అయ్యో చెప్తే మా అయ్య ఒక్క పూట ఉండు అంటాడు. డాడీ అల్లుడు పోదాం అంటా అంటే
ఓ లేదో బిడ్డ నీ అవ్వ వచ్చి కింద అయితే పోరాదు బిడ్డ, మా పని పోతాడు మీ పని పోతే.
ఓసి లంజ కొడుక, మీ పని ఏం పోతాందిరా ఈడు.
నేను కరువానికన్నా చెప్పినట్టు కొడుకు వాడు ఉండు అంటాడు కాదు పూట అంటే పోరా బిడ్డ.
నీ అమ్మ మా మంచోడు మంచోడు. అయితే లేదే పోవుడే నా చెల్లె తెలుసుతాండో, నా అయ్యని తెలుసుతాండో, నా అవ్వేం తెలుసుతానో, నా కోసం నా కొడుకు వస్తున్నాడు అని.
ఏ నేను ఉన్నాను ఏమంటాను మా అయ్య.
ఏబా
నాదని చెల్లె ఇంద్రవతికి నువ్వంటే ప్రేమని, అయ్యో నువ్వంటే ప్రేమ, అయ్యో నా కొడుకు రాకపోయానని అయ్యో వెయ్యి చూస్తారు కావచ్చు, అయ్యో నా అన్న ఇంకా రాకపోయానని చెల్లెంత ఎదురు చూస్తుందో. పోదామని అగో తూర్పు డుల్లని నగరం నుంచి పరమడి దేశం బల్లని నగరమే.
ఏనా
అల్లన్ని నగరము తొవ్వ పట్టిన భార్య భర్తలైనా
ఇద్దరికి తలంబ్రాలు గంగరాలు నీరు కొట్టినప్పుడు గంగరాలు కొత్త కుండలా తేనె గంగరాలు కొత్త కుండలా పాటోల గంగరాలు ప్రాణేశ్వర
ఏంది మనం బాగా బుగ్గలు లేవు.
లేవు బుగ్గలు లేవు, టెంట్ లేదు
మరి మీ అయ్య మన తెలవకుండా ఏం పండుగ చేస్తాడో ఏం పండుగ ఎన్ని రోజులు మనం లేకపోతే మరి మల్లాదేవిని పట్నాలు ఎత్తాండా, ఎల్లమ్మ కొలుపు కొలుపుతాండా, బీరా పెద్ద పండుగ చేస్తాండా
కదా.
బాణమ్మ బాణమ్మ కొలుపా.
బాణ.
బాణముక్కలు బాగా
మరి ఏం పండుగ చేస్తాడో మనకు తెలియదా?
కదా.
మాలో మాత్రం అయినా మన కొత్త బట్టలు పట్టుకొస్తారు.
నాకు గుడ్డాలు కత్తే నా గుండె పలిగిపోతుంది.
వీడు పన్నాక పక్కలు కూడా కలవరిస్తారు.
కాకపోతే ఏంటే
ఏ ఇప్పటికైనా అల్లుళ్ళతో గుడ్డు ఉడకబెట్టి అలా ఇజ్జ నీ గుడ్డు పాడు.
కాదా అన్న చెప్పే ఆరు రూపాయల గుడ్డే పెట్టే రెండు వేల రూపాయల బట్టలు తెస్తారా వాళ్ళు?
అట్టేటి ఓడగొట్టుకోవద్దు అయ్యా.
అరే అచ్చుడు కాదే, వాళ్ళు ఆరు రూపాయల గుడ్డే పెట్టలేదు, బట్టలు ఏం తెస్తారు నీ వాళ్ళు? అయితే మా నాన్న ఏ పండుగ ఎత్తాడో తెలుసుకుంటా. నువ్వు ఇంట్లో పో,
నీ గుడ్డు పాడు నేను డైరా ఉడకబెట్టి పెడతా కానీ నువ్వు గుడ్డు తోలు తీయకు.
నీ వల్ల జోలు అసలుకి ఇక్కడ.
అరే మన పదివేల బట్టలు వస్తాయి గుంజిగా.
అరే నా గుడ్డానికి వస్తుంది నడు. మా నాన్న ఏం పండుగ ఎత్తాడో తెలుసుకుంటా, నువ్వు ఇంట్లో పో, ఇంట్లో పోవే.
నేను ఇంట్లో బయటనే ఉంటా, నేను బయటనే ఉంటా.
ఓవరే బయట ఉంటావు ఇవాళ ఇంట్లోకి రా.
కొడుకు వచ్చే రాకాట కన్న తండ్రి కొడుకు వచ్చే రాకాట కన్న తండ్రి అయ్యయ్యో
నా కొడుకా ప్రేమగా నా కొడుకా.
నీకంటేనే ఎక్కువ నాకు ఎవరున్నారు, నాకంటేనే ఎక్కువ నీకు ఎవరున్నారు. కన్న తండ్రి తల్లి ఏడు మెడల మీద ఉండి కనుకనేమి ధర్మాల ముందు కట్టిన కొడుకును కన్న చూసి కనుకనేమి దిగ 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 మాడ మేడ దిగి కనుకనేమి కొడుకు ఎదురుగా ఉరికచ్చగలరు. కొడుకా బలంగిరి రాజా,
నానా
నీ రాకట నీ ప్రయాణం ఇదేనా నానా?
నానా, నా రాకడ ఇదే, నా ప్రయాణం ఇదే. కానీ ఒక మాట, ఏ మాట కాదు, నేను పోవంగా ఏ కరెంటు వెళ్తుర్లేదు, ఏ పచ్చలకల పందిరి లేదు, బయటమ్మ దోరణాలు లేదు, ఇల్లుకు కల్లర్ లేదు, నా వదిలేకుంటా ఏడేడు మెడలు ఏం పండుగ చేస్తావునా నువ్వు?
ఏంటిరా అంటే తండ్రి అన్నడే కొడుకు ఆ మాట అడిగితే, కొడుకా బలంగిరి రాజా, కలియేడు మేడల ముందర కనుక నేమి పచ్చనాకుల పందిరి వేసి పైడమ్మ తోరణాలు కట్టి శ్రీశైలం వల్లన్న ఐలోని వల్లన్న కోరెల్లి వల్లన్న పరతాల దేవుని పట్నము ఎత్తలేనురా కొడుకా. రేణుక ఎల్లమ్మ కొలుపు కాదు, వీరయ్య దేవుని పెద్ద పండుగ కాదు, కేదారీశ్వరి గౌరి వ్రతము కాదు, శల్య ఇంద్రవతి పెళ్లి చేస్తాను నానా.
నానా చెల్లె పెళ్ళంటే అన్నకు సంబరమే, కానీ చెల్లెకు వరకట్నం ఇస్తాడా నువ్వు?
అప్పుడు అనుకున్నాడే ఆ కన్న తండ్రి, నేను చేసినటువంటి వ్యవహారములు, నేను సంపాదించినటువంటి యాభై ఆస్తులు కనుక నేను నేను సంపాదించిన వ్యవహారములు నా బిడ్డకి ఇచ్చేది ఎంత అంతల కొంత. నా కొడుకు చెప్తే వాడు సంతోషపడతాడే. మరి కొడుక కాబోయే బావది చంద్రసేన నగరము, బావ పేరు ఇంద్రసేన మహారాజు.
నానా
అవయ్యను ఓడగొట్టుకుని మంత్రి చేతులు పెరిగిండు. ఇద్దానికి ఇరవై ఏళ్ళ కొడుకు. శల్య పోడువ బావ చూసింది, బావ పోడువ శల్య చూసింది. ఇరుగురు పిల్లలు ఇష్టపడ్డరు. బ్రాహ్మణుల పిలిపించి లగ్గం కోడి పెట్టినారు. రేపు లేదు ఎల్లుండి పొద్దున శుక్రవారం నాడు పొద్దున తొమ్మిది గంటల ఇరవై నిమిషాలకు లగ్గం వచ్చింది. శల్యకి ఇయ్యబోయే కట్నమే ఏడు దక్కల్ల ఎండి ఏడు దక్కల్ల బంగారము, ఏడు దక్కల్ల ఎండి ఏడు దక్కల్ల బంగారము, రాను ఓను కర్రెట్ల కత్రము, సద్దుల సగభాగము, ఎదురుకోళ్ళ కాడ ఏడు లక్షల డబ్బు ఎదురు వస్తానన్న నేను.
అబ్బరా కొడుక, నానా ఆ దొంగ లంజకు ఇంత డబ్బేం అవసరం లేదు. ఎవడన్నా దాన్ని అందాన్ని చూసి పెళ్లి చేసుకొని పోవాలి కానీ ఈ పెళ్లి రద్దు అన్నాడే.
అన్నడే రామో రామో. ఈ పెళ్లి రద్దు అన్నడే రామో రామో.
ఏమిరా నాయన దాన్ని అందాన్ని చూసి పెళ్లి చేసుకొని ఈ పెళ్లి రద్దు అంటాడు.
తండ్రి గీ మాట చెప్పుతే కొడుకు గా మాట అన్నడే. కన్న కొడుకు బలంగిరి రాజు బిడ్డ ఇందిరవ్వను లంజాని అన్నప్పుడు తండ్రి కొడుకులకు తగు నడిచినప్పుడు బిడ్డ ఇందిరవ్వ వాళ్ళ ఇరుగురు మధ్యలో ఉన్నదా? ఊరు బయట పూల తోటల లెక్క గొర్రెల మాల కట్టి మాల మీద గిరేసి కనుకనేమి దాసీల కావలు పెట్టుండి ఇరవై ఏళ్ళ బిడ్డ గోడ దెబ్బ చెంప దెబ్బ తెలవకుండా ఆనాడికి సంబరంగా ఉన్నది బిడ్డ ఇందిరవ్వ. కన్న కొడుకు అన్న మాట శివులారా ఇన్నాడు కన్న తండ్రి ఆకిట్లా. ఓరి నీచుడా, వెంటనే కంకంతరవుతున్న నా బిడ్డ నోటింద లంజానంటివిరా. ఓ చీర కొంటే అట్టచ్చన, వీని కోర్రే బట్టి అట్టచ్చన. అబ్బబ్బా, ఆడి పిల్లని కనుకనేమి అన్న కనుకనేమి చేసుకున్న భార్య అన్నట్టుగా లంజాని అనవచ్చనా ఓరి నీచుడా అని నా కొడుకును షెడ్డల్లో చెంప దెబ్బ కొడితేనే, నా కొడుకును దెబ్బ కొడితే మా నాన్న నన్ను వచ్చిండు అయ్యా, నేనేం తప్పు చేసిందని నా ఇంటి ముందర నిల్చొని నోరు తొరుతాడు. గాడేమో అయ్య కొడుకులు లొల్లి అవుతుందని ఏం చేసడానికి నాలుగిందోళ్ళు ఉరికత్తారు. నేనే పెద్దోన్నా, నాకన్నా ఇంకా పెద్దోళ్ళు లేడా? ఏమయ్యా బల్లాన్ రాజా అయ్యాల పొద్దుట రాక ఎల్రెడ్డి మల్లరెడ్డి పొలగాడు లేకుండా పొల్ల పెండి ఎట్ట చేస్తా దాటిత్తనని బాధపడ్డోడు. వచ్చే రాకడతోనే కంత దెబ్బ కొట్టావు చెంప మీద ఐదేళ్ళు అట్టనే అట్టుకుని నాకన్నా పెద్దోడు నన్ను నిలదీసి అడుగుతే నా కడుపు చింపుకుంటే నా కాళ్ళ మీద పడతాన్ని చూసుకుంటా నా ఏరు కంటే ఎట్లా పడుతుకుంది నేను నా కొడుకు తెలిసి అన్నాడో తెలియక అన్నాడో పిల్లక కేమెరక ఉండి ఇలా దెబ్బ తల్లిక కెరుకును అన్నాడు. నా కొడుకు బలంగిరి రాదు నా బిడ్డ ఇందిరమ్మను లంజన్న మాట అయితే నా బిడ్డ ఇనలేదు. ఆ మాట కడుపులో పెట్టుకొని నా కొడుకు చేతుల మీదకెళ్ళి నా బిడ్డను కడప దాటిచ్చి నుండి కావాలనుకున్నాడే రామ. మరి కొడుకు బలంగిరి రాజా, మన తండ్రి కొడుకులకు ఈ బదట్ల లొల్లి ఎందుకురా నాయన, మేడల్లో పోదాం రారా కొడుకు అని కొడుకన్న మాట కడుపుల కత్తి మెరుపై మెరుతుంది. కొడుకును పట్టుకొని మేడల్లోకి పోతండే తండ్రి. ఒరి కొడుకు బలంగిరి రాజా, నువ్వు సజననే మాటలేనా అయ్యనా కొడుకు రారా.